హాయ్ అండి. పల్లెటూరులో బాగా దొరికే ఆరోగ్యకరమైన పండ్లల్లో పొప్పడి పండు ఒకటి. అధిక బరువును తగ్గించే పొప్పడి పండు ప్రతిరోజు తింటే చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఇష్టంగా తినే పండ్లలో ఈ పొప్పడి పండు ఒకటి. ఈ పండులో ఉన్నన్ని విటమిన్లు ఏ పండులో ఉండవని వైద్యులు చెబుతున్నారు. ఈ పండుని ఆహారంగా తీసుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇందులో విటమిన్ ఏ, బి, సి, డిలు అధికంగా ఉంటాయి. తరచూ పొప్పడి పండును ఆహారంగా తీసుకుంటే శరీరానికి కావలసిన విటమిన్ పుష్కలంగా లభిస్తాయి. ఇందులో పెప్సిన్ అనే పదార్థం ఉండటం వలన జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. మానవ శరీరంలోని పలు జబ్బులకు ప్రధాన కారణం మన కడుపు. అలాంటి జబ్బులు రాకుండా చేయాలన్నా, వచ్చిన జబ్బులు మటుమాయం చేయాలన్నా ఈ పొప్పడి పండు ఒకటే ఉపయోగపడుతుంది. ఎందుకంటే కడుపులోని ప్రేగులు శుభ్రంగా ఉంటేనే శరీరం పూర్తిగా శుభ్రంగా ఉన్నట్లే లెక్క. ఎప్పుడైతే ప్రేగులు శుభ్రపడతాయో అప్పుడు శరీరం ఉల్లాసంగా తయారై తన పని తాను చేసుకుంటూ పోతుంది. మూత్రపిండాల్లోని రాళ్లను కరిగించే శక్తి ఈ పొప్పడి పండుకు ఉంది. కాబట్టి ఈ బొప్పాయిని రోజు తినండి. కొవ్వు పదార్థాలు ఎక్కువగా తినడం వలన కొన్ని వ్యాధులు వస్తాయి. ఈ వ్యాధులన్నింటినీ అరికట్టడంలో ఈ పొప్పడి పండు ఒకటే అద్భుతంగా పనిచేస్తుందని చెప్తున్నారు ఆరోగ్య నిపుణులు. శరీరానికి తరచుగా వచ్చే అలసటను తగ్గించడంలో, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఈ పండు చాలా బాగా పనిచేస్తుంది. ఈ వివిధ రకాల క్యాన్సర్లను తగ్గించటంలో ఈ బొప్పాయి ఒకటి. దీని గింజలు కూడా మనకి చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయి. మరియు కంటికి సంబంధించిన వ్యాధులు రాకుండా కూడా అరికడుతుంది ఈ పొప్పడి పండు. మరియు రక్తవృద్ధికి, రోగ నిరోధక శక్తికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో విటమిన్ బి నోటిపూత, తెల్ల మచ్చలు, పెదాల పగుళ్లకు చాలా బాగా ఉపయోగపడుతుంది. పొప్పడి పండును చిన్నపిల్లలకు గుజ్జుగా చేసి 4వ నెల నుండి తినిపించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.